హే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా బ్యాగ్స్ తీసుకోవడానికి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి అయితే లెవెన్ లెవెన్ థర్టీ టూ అయింది. మా చెల్లి అయితే డ్రెస్ వేసింది అనమాట. చున్నీ చూడండి ఎన్ని వంకరలు పెడుతుందో, ఇటేసుకో అటేసుకో అని చేస్తున్నాం, తెలుగు స్టైల్ ఇచ్చేస్తుంది. ఇంకా నేను నేను కూడా అయితే డ్రెస్ వేసుకున్నాను. ఇంకా మా మమ్మీ కూడా వచ్చేసి డ్రెస్ వేసుకున్నారు. విడతీస్తుంటే ఎలా అంటున్నారనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. ఈ చూడండి అసలు రోడ్లు ఎలా ఉన్నాయో, మాకైతే అసలు గొతుకులే గొతుకులు అనమాట. ఇంకా హైవే మీదకి వచ్చేసామన్నమాట. ఇప్పుడే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. జస్ట్ అలా రాగానే మా డాడీ అయితే నేరేడుకాయల చెట్టు మీదకైతే ఎక్కేసారనమాట. ఎక్కడ వీడియో తీస్తున్నా కానీ కనిపించట్లేదు, కానీ కాయలు అయితే ఫుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కనిపించారు. మేమైతే ఎంతసేపటికి రావట్లేదని తర్వాత పైకి చూస్తే చెట్టు మీద కూర్చొని కాయ కాయలు తింటున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మేమైతే మా తాతయ్య పనిచేస్తున్న షాప్లోకి అయితే వచ్చాము టిఫిన్ తినడానికి. పొద్దు ఫ్రైడ్ రైస్లోకి ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కొడుతున్నారు చూడండి. మేమైతే చూసి ఇంకా ఫ్రైడ్ రైస్లోకా అనుకున్నాము. ఇక్కడ నలుగురం ఒకచోట కూర్చున్నాము. ఇది కొంచెం పెద్దదే టిఫిన్ హోటల్ అనమాట. ఇక్కడ నలుగురం కూర్చుంటే ఇది బస్ స్టాండ్ దగ్గర అనమాట ప్లేస్ వచ్చేసి. అందరూ నన్ను విచిత్రంగా చూస్తున్నారని కిందకొచ్చి తీస్తున్నాను. ఇంకా ఆర్డర్ రాలేదని ఇంకా బయటకు వచ్చి అలా వీడియో తీసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇది చూసి నేను ఐస్ క్రీమ్ అనుకున్నాను, మీరే చూడండి ఐస్ క్రీమ్ కాదు. చూస్తే ఇక్కడ పాల బాటిళ్ళు, ఇంకా ఈ మిల్క్ ప్యాకెట్స్, వాటర్ బాటిళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అసలు ఎంత బాధ వేసిందో తెలుసా అంటే అసలు ఉసూరు అనిపించింది. చూసి నిజంగా ఐస్ క్రీమ్ అనుకున్నాము. ఇంకెక్కడ కొనే పని లేదు, ఇక్కడే కొనొచ్చు. తీసి చూపిస్తాను చూడండి, రియల్గానే నేను నిజంగానే అలాగా అనుకున్నాను. అసలు ఎంత ఫీల్ అయ్యామో తర్వాత చూసి. మా అమ్మాళ్ళు అయితే పడి పడి నవ్వారనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడికైతే వచ్చాము. అక్కడ చూపించాను కదా, అదిగోండి ఆ హోటలే అనమాట. ఇక్కడ బ్యాగ్స్ చూస్తున్నాను. నాకు స్కై బ్యాగ్ కావాలంటే చూస్తున్నాను. ఫైనల్గా ఈ బ్యాగ్ అయితే ఎంచుకున్నాను నేనైతే. ఇక్కడైతే రెయిన్ కవర్ కూడా వచ్చింది బ్యాగ్కి. క్వాలిటీ అది బాగుందని ఇంకా ఇక్కడ తీసుకున్నాను. ఇదిగోండి బ్యాగ్ భలే ఉంది. ఇంకా మా చెల్లి గారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నేను ఒకసారి వీడియో తీపించుకుంటున్నాను. ఇదిగోండి మా చెల్లి దగ్గరికి వెళ్తే మా చెల్లికి ఎన్ని బ్యాగులు కొన్నా సరిపోవండి. ఇంటికాడ నాలుగు బ్యాగులు ఉన్నాయి. అదిగోండి ఏ బ్యాగ్ కావాలి అంటే నేను యూనికార్న్ చెప్పాను, కానీ మా చెల్లి ఇది అంది, కానీ మళ్ళీ యూనికార్న్ అనేసింది. చూసారా ఎలా మాట మార్చుతుందో. సరేలేండి దాని ఇష్టం, ఇంకా ఏది నచ్చితే అదే తీసుకోవాలి. ఇక్కడైతే చిన్న వీడియో తీసాను దానికి. పెద్ద షాపే, అన్ని బట్టలు అన్నీ ఉన్నాయి, ఆల్ ఇన్ వన్ మొత్తం. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇలాగా మొత్తం ఉన్నాయన్నమాట స్టాక్ వచ్చేసి. చూడండి పెద్ద పెద్ద పెట్లు. ఇక్కడైతే షర్ట్స్ ఉన్నాయి. ఇంకా స్టాక్ ఇంకా ఓపెన్ చేయలేదేమో, పక్ పక్కన పెద్ద పెద్ద పెట్లే ఉన్నాయి.
నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఎవరో ఒక అక్క ఈ ఈ ఈ అమ్మాయి ఎవరో కానీ ఇందా నుంచి ఫోన్ వదలట్లేదు, వీడియో తీస్తూనే ఉంది అంటుంది. ఇక్కడైతే నేనైతే స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, కప్స్ తీసుకున్నాను నేనైతే. మా చెల్లి దగ్గరకు వస్తే మా చెల్లి కూడా ఏం తీసుకోవాలో తెలియక కప్స్ తీసుకుంది. ఇక్కడ అయ్యో చిన్న చిన్న షాపింగ్ చేసాము. ఇక్కడ నా చైన్ అయితే ఊడిపోయింది అనమాట. చాలా బాధ వేసింది, ఎందుకంటే అది మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. సో అలా మాట్లాడుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము మేమైతే. ఇంకా చూపిస్తాను ఏమేమి ఉన్నాయో, మొత్తం ఏమేమి తీసుకొచ్చానో. ఇక్కడ ఫుల్ ఎండ కొడుతుంది అనమాట మొత్తం. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ టూ అలా అవుతుంది. చూస్తున్నారు కదా, అస్సలు బాబాయ్ రష్ లేదనమాట. తిరిగి ఎప్పుడో పొద్దున్న వెళ్తే ఇప్పుడుకి వచ్చామన్నమాట. నా స్పెట్స్ నొప్పి వచ్చేస్తున్నాయి ఇక్కడ చెవులకి, కాళ్ళు కూడా తిరిగి తిరిగి నొప్పి వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే లోపలికి వచ్చి మొత్తం అయితే చూపిస్తాను మీకు ఏమేమి కొన్నానో. ఇక్కడైతే నా కప్స్ అనమాట. ఇంకా మా చెల్లి గారి కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా మా చెల్లి అయితే కప్స్ తీసుకుంది. మా చెల్లి అసలు అది కాదు ఇది కాదు అని బోల్డ్ జతలు పెట్టింది, కానీ చివరికి అదే తీసుకుంది. ఇక్కడైతే బాటిల్స్ అయితే తీసుకున్నాం మేమైతే. ఇక్కడ బాగుందని ఇలాగా క్వాలిటీ మొత్తం బాగుంది. ఇంటికాడ ఉన్నాయి బట్ తప్ బాటిల్స్ నాకు పోయిన ఇయర్ అయితే బాటిల్ నాకు కనపడకుండా పోయిందనమాట, ఎవరో దొబ్బేశారు. సో అందుకని ఇలాగా పెట్టుకున్నాను. క్వాలిటీ అది బాగానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి నా బ్యాగ్స్ చూపిస్తాను మీకైతే. స్కై బ్యాగ్స్ అనమాట. చూపించాను కదా మీకు, అసలు భలే ఉందన్నమాట. నాకైతే కంఫర్ట్ అసలు ఫోర్ జిప్స్ వచ్చాయి అనమాట. భలే ఉంది మొత్తం, అసలు వెనకాల అది బాగుంది మొత్తం కంఫర్ట్గా. ఇక్కడ మా చెల్లిదైతే యూనికార్న్ అనమాట. మా చెల్లి కూడా తీసుకుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం త్రీ జిప్స్ అయితే వచ్చాయి అనమాట. ఇక్కడ మా చెల్లి అయితే ఫ్యాట్ తీసుకుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫ్యాట్ అంటున్నా సారీ స్లేట్. ఇక్కడైతే మేమైతే క్లేస్ తీసుకున్నాం అనమాట. స్కేల్, షార్ట్ స్కేల్ తీసుకున్నాము. ఇంకొచ్చేసి ఇదిగోండి ఇదీను ఇంకా స్నాక్స్ బాక్స్ కూడా ఉంది. ఈ స్నాక్స్ బాక్సెస్ అనమాట. మా చెల్లిది నాది. మా చెల్లిది అయితే బ్లూ వచ్చేసి, నాదైతే ఇదనమాట. నా పెన్స్ తీసుకున్నాను. ఇంకా ఇంకా తినడానికి నారింజ మిఠాయిలు అలాగ తీసుకున్నాము. నా ఫ్యాడ్ వచ్చేసి ఇదనమాట, వేరే లేవంట, సో అదే తీసుకున్నాను. ఇంకా ఏం చేస్తామని ఇక్కడైతే సాక్స్ తీసుకున్నాను. ఇంకా మా చెల్లి కూడా సాక్స్ తీసుకుంది అనమాట. ఇంకా నాప్కిన్స్ వచ్చేసి తీసుకుంది. ఈ చూస్తున్నారు కదా ఎన్ని తీసుకుందో మా మమ్మీ. ఇవి నా షూ అనమాట. మొత్తం ఇప్పుడు లైన్లో పెట్టి అయితే చూపిస్తాను చూడండి. షూ అనమాట అది మా చెల్లిది, నాది, టూ బాటిల్స్, స్లిప్పర్స్, రాజ మిఠాయి, ఇంకా అలా అన్నీ తీసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye. Is to.